బుధవారం నాడు కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండల కేంద్రంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం మరియు జనసేన పార్టీ బహిరంగ సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి తర్వాత జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు lawyer Kuntimaddi Jayaram Reddy, Janasena party legal cell అధ్యక్షులు మురళీకృష్ణ, జనసేన పార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ మరియు Janasena T D P point of contact person Balyam Rajesh, Kalyandurg నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు ఉమా మహేశ్వర్ నాయుడు, టీడీపీ పార్టీ జిల్లా కార్యదర్శి తలారి సత్తి, బ్రహ్మసముద్రం టీడీపీ కన్వీనర్ శ్రీరాములు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఐదు మండలాల జనసేన పార్టీ అధ్యక్షులు, కళ్యాణదుర్గం పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ ముఖ్య నాయకులు, జనసేన పార్టీ వీర మహిళలు షేక్ తారా, మమత మరియు అఖిల భారత చిరంజీవి యువత కళ్యాణదుర్గం తాలూకా అధ్యక్షులు, ఐదు మండలాల నుంచి వచ్చిన జనసేన కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మండలంలో జనసేన పార్టీ టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ జెండాను ఎగురవేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులకు, మరీ ముఖ్యంగా టీడీపీ ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర్ నాయుడు అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా జై జనసేన, జనసేన టీడీపీ నాయకత్వం, జనసేన టీడీపీ నాయకత్వం.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ముద్ర సామాన్యుల మన పరిస్థితి ఏంటి అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఓటు అనేది ఈసారికి మనం ఖచ్చితంగా మన నాయకులు జనసేన అధ్యక్షులు కావచ్చు, టీడీపీ నాయకులు అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఏ నిర్ణయం తీసుకుంటే మనం కట్టుబడి క్రమశిక్షణగా మనమంతా పనిచేసి ఆ నాయకులు గెలిపిద్దాం. జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపిద్దాం. జై హింద్, జై జనసేన.
వల్ల మాకు కూడా ఏదో ఒక లాయర్స్ మీటింగ్ ఏదైతే టైటిల్ యాక్ట్ ఉందో, అవు మరీ దారుణం ఏంటంటే టైటిల్ యాక్ట్ గురించి ప్రజలకు తెలిస్తే నిజంగా చెప్తున్నాను, సెక్షన్ ఇరవై ఏడు అనేది ఒకటి తెచ్చారు. టైటిల్ యాక్ట్ ప్రకారంగా ఎంఆర్ఓ పూర్తి పవర్స్ ఇచ్చారు. మీ ఆస్తులన్నీ రాసేసుకోవచ్చు అన్న ఎంఆర్ఓ. అంత దారుణమైన యాక్ట్ టైటిల్ యాక్ట్ లో తెచ్చారు. సెక్షన్ థర్టీ ఫైవ్ ప్రకారంగా మనం రెండేండ్లు ఎవరో మీ భూమిని ఎంఆర్ఓ ఎవరో వాళ్ళకి ఇచ్చేస్తాడు, రాసి పెట్టేస్తే రెండేళ్ల తర్వాత మీరు కోర్టుకు పోయే లేదు. ఈరోజు కోర్టుకు పోయి మీరు ఇంజక్షన్ తెచ్చుకోవాలంటే ఎంఆర్ఓ పర్మిషన్ తీసుకోవాలి. దారుణమైన చట్టం ఇది. ప్రజలకు తెలిస్తే నిజంగా చెప్తున్నాను, ఈ దుర్మార్గపు ఆలోచనలతో చేసినటువంటి ఈ యాక్ట్ ని పూర్తిగా ప్రజలు ఎవరు హర్షించరు. ఖచ్చితంగా ఈ ప్రజల్లే చేరాల్సిన అవసరం కూడా ఉంది. అందుకోసమే మేము కూడా లాయర్లంతా కలిసి దాన్ని ఏదో విధంగా, చాలా మంది ఏమనుకుంటున్నారంటే దాని లాయర్లకు నష్టం ఉంది. లాయర్లకు నష్టం కాదు, దానివల్ల నష్టపోయేది మీరు. ఎందుకంటే దీనివల్ల లిటిగేషన్ పెరుగుతుంది. ఇప్పుడు మీ భూమిని ఎవరో పీక్కుంటే మీరు ఏం చేస్తారు? కొట్టుకోడు సస్తారు. కొట్టుకున్నప్పుడు లాయర్లకు కేసులు వస్తాయి కానీ లాయర్లకి నష్టం లేదు. నిజంగా ప్రజలు నష్టపోతారు. ఇటువంటి దాంట్లో మంచి కార్యక్రమం కాబట్టి మేము కూడా అందుకోసం కొద్దిగా లేట్ అయింది, మమ్మల్ని క్షమించాలి. ముఖ్యంగా పెద్దలు ఇన్ఛార్జ్ మా, ఎందుకంటే మేము వెయిట్ చేయించకూడదు, అన్యదా అనుకోకుండా క్షమించాలి. ముఖ్యంగా ఈరోజు మీరందరూ కూడా ఎంతో ఓపికగా మాకు కోసం ఇక్కడ కొంత సమయం మాకు ఇచ్చినందుకు, మీరందరూ ఎంతో ఓపికగా ఇక్కడ ఉన్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.